హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఒక మంచి బ్యాచ్ సేల్స్ కోసం పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి తూర్పు జాతి పిల్లలు. అన్నీ కూడా ఎక్సలెంట్ క్వాలిటీ అండి. చూసుకోండి, సూపర్ క్వాలిటీ అండి. క్వాలిటీలో అయితే మీకేం ఇబ్బంది లేదు. రెండు పుంజులు, రెండు పెట్టెలు ఉండి. ఎవరికైనా కావాల్సి ఉంటే మీరు నాకు కాల్ చేయండి. నేను ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా ఇస్తాను. ఆ ట్రాన్స్పోర్ట్కి ఖర్చు మీరు పెట్టుకోవాలి. ట్రాన్స్పోర్ట్కి ఖర్చు మాత్రం మీరు పెట్టుకోవాలి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా ఇస్తాను. చూసుకోండి ఫ్రెండ్స్, క్వాలిటీలో అయితే సూపర్ ఉన్నాయి. ఈ క్వాలిటీలో ఈ ప్రైస్లో మీకు ఎక్కడ కూడా దొరకవని నేను అనుకుంటున్నాను. ఓకేనా? చూడండి, క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ పిల్లలు, మంచి సైజులు కూడా అవుతాయి ఫ్రెండ్స్. రెండు పుంజులు, రెండు పెట్టెలు ఉన్నాయి. అదో కాకి, అది కాకి నెమలి ఒకటి పుంజు పిల్ల, సేతు ఒక పుంజు పిల్ల అండి. కాకి పెట్టె పిల్ల ఒకటి, ఇది డాగ పెట్టె పిల్ల ఒకటి అండి. ఇవి నాలుగు బలుగ్గానే ఇస్తానండి, సింగిల్ సింగిల్గా ఇవ్వను. బలుగ్గా తీసుకుంటే ఎవరికైనా 6000కి ఇస్తానండి. ఇంత రీజనబుల్లో మీకు ఎక్కడైనా దొరుకుతాయంటే ఖచ్చితంగా తీసుకోండి ఫ్రెండ్స్. ఈ ఏజ్వి, ఓకేనా? ఈ ఏజ్ ఈ సైజులో ఉండాలి, క్వాలిటీ కూడా ఈ క్వాలిటీ ఉండాలి. అన్నీ కూడా తూర్పు కోళ్ళు ఇవి. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. Okay friends.